ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు సుబ్బారెడ్డి మృతి ప్రజాకళలకు, కళారంగానికి తీరని లోటని పిఎన్ఎం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎంపీ బసవరాజు, ఈ నాగరాజు తెలియజేశారు. శనివారం సుబ్బారెడ్డి సంతాప కార్యక్రమాన్ని పిఎన్ఎం జిల్లా కార్యాలయంలో నిర్వహించారు. ముందుగా సుబ్బారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పిఎన్ఎం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎంపీ బసవరాజు, ఈ నాగరాజు, సీనియర్ నాయకులు మద్దిలేటి, ఉపాధ్యక్షులు లోకేష్, నోమేశ్వరి మాట్లాడారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు సుంకన్న, సరిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ గాదె సుబ్బారెడ్డి గారికి. సాధిస్తాం సుబ్బారెడ్డి గారి ఆశయాలను. సాధిస్తాం సుబ్బారెడ్డి గారి ఆశయాలను.
సంవత్సరాల నుండి చూస్తున్నాం. అనేక కళారంగంలో పనిచేస్తూ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి కూడా మన ప్రజానాట్య మండలి బోర్డుకి సేవలు అందించిన వ్యక్తి. నాటకాలు రాయడం కానీ, నాటకాలు డైరెక్షన్ చేయడం కానీ, అట్లే రచయితగా కొన్ని రోజులు జాస్వా సంస్కృతి వేదిక కూడా అధ్యక్షంగా పనిచేసి ఈ మధ్య కాలంలోనే మన రాష్ట్ర కమిటీకి రావడం జరిగింది, రాష్ట్ర కేంద్రానికి. మరి ఆయనను ఉపాధ్యక్షుడిగా కూడా తీసుకోవడం జరిగింది. ఆయన సేవ అనిల్కు, రాష్ట్ర కార్యదర్శికి అనేక విషయాలు చెప్తూ ముందుకు నడిపిస్తున్న వ్యక్తి, సీనియర్ నాయకులు కాబట్టి మన బసవరాజు గారు ఆయన గురించి కొన్ని విషయాలు మాట్లాడారు.
మన ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు గాదె సుబ్బారెడ్డి గారు మరణించడం అనేది ప్రజానాట్య మండలి రాష్ట్ర కమిటీకి తీరని లోటు. 1988లో విజయవాడలో జరిగినటువంటి తృతీయ మహాసభ ప్రజానాట్య మండలి, ఆ రోజు నేను, సుబ్బారెడ్డి గారు అందరం ఒకేసారి రాష్ట్ర కమిటీకి ఎన్నికయ్యాం. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు రాష్ట్ర కేంద్రంలో పనిచేస్తూ రచయితగా, దర్శకుడిగా, నాయకుడిగా అనేక సేవలు అందించినటువంటి గాదె సుబ్బారెడ్డి గారు మరణం చాలా విషాదకరమైన విషయం. ముఖ్యంగా కర్నూలులో కూడా మనం 2002లో షార్ట్ నిర్వహించినప్పుడు వాళ్ళు ప్రతి చోట కూడా టామీ టామీ అనే ఒక నాటకాన్ని వేసేవారు. ఆ టామీ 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 అనే నాటకంలో ఆయన ఒక పిచ్చోని పాత్ర వేస్తాడు. నిజంగా ఆ నాటకంలో ఆ పిచ్చోని పాత్రని హైలైట్ అవుతుంది. మొత్తంగా నాటకాన్ని నడిపించేదంతా ఆ పిచ్చోని పాత్రని అద్భుతంగా నటించేవాడు. నిజంగా అతను ఆ తెనాలి ప్రాంతంలోనూ, కృష్ణా జిల్లాలోను, ఎన్టీఆర్ జిల్లాలోనూ ఉన్నటువంటి అనేక మంది సీనియర్ కళాకారుల చేత పరిచయం ఉన్నప్పటికీ కూడా అతను సినిమా పరిశ్రమ వైపు కాకుండా మన ప్రజానాట్యం వైపే నికరంగా నిలబడి ప్రజాకళల కోసమే కృషి చేసినటువంటి గాదె సుబ్బారెడ్డి గారి మరణము చాలా విషాదకరమైనటువంటి.
గాదె సుబ్బారెడ్డి గారు దాదాపుగా అంటే నాకు పరిచయం అయ్యి ప్రజానాట్యమండలిలో, అంటే అతను రాష్ట్ర కేంద్రం, మేము జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే. కానీ రాష్ట్ర కేంద్రంలో జరిగేటటువంటి అన్ని వర్క్షాప్లకు కానీ, పాటల వర్క్షాప్లకు కానీ, దర్శకత్వం వర్క్షాప్లకు, నాటకాల వర్క్షాప్లకు, అన్ని దాంట్లో కూడా మేమంతా కలిసి పనిచేసినటువంటి, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి కూడా ఒక విషయంలో అంటే టామీ టామీ నాటకంలో అతను వేసినటువంటి పాత్రకు మామూలుగా నాటక రంగంలో అయితేనే నంది అవార్డు రావాల్సినటువంటి వ్యక్తి అతను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు దాదాపుగా మేమందరం కర్నూలు జిల్లా కళాకారులు అందరం కూడా గోవింద గోవింద నాటకాన్ని కర్నూలు నుంచి, టామీ టామీ విజయవాడ నుంచి వచ్చినటువంటి 24 జిల్లాలకు 24 ప్రదర్శనలు 24 సంవత్సరాల పాటు మేము కలిసి తిరిగినటువంటి అనుభవం మాకు అందరికీ ఉంది. అటువంటి వ్యక్తి మరణం ఈరోజు రాష్ట్ర కేంద్రానికి కానీ, ప్రజానాట్యమండలి రాష్ట్రం మొత్తం నలుమూలన్నటువంటి కళాకారులకు కానీ చాలా తీరని లోటని అనుకుంటూ జోహార్ అర్పిస్తున్నాం. జోహార్ గారికి, జోహార్ కామ్రేడ్ గాదె సుబ్బారెడ్డి గారికి. సాధిస్తాం, సాధిస్తాం సుబ్బారెడ్డి గారి ఆశయాలను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం. నమస్కారం.